హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసుకుందాం వచ్చేయండి. ముందుగా అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, నువ్వులు అండ్ డేట్స్ ఇలా అయితే 1 by 1 cup అయితే తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఖర్జూరానికి డేట్స్కి వచ్చేసి లోపల ఉన్న సీడ్ని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి 1 కప్పు. ఇంకా 1 by 1 అయితే బాదం పప్పు, జీడిపప్పు ఇలా అయితే చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ వచ్చేసి బాదం పప్పు అండ్ జీడిపప్పు అండ్ కిస్మిస్, పిస్తా పప్పు ఇలా అయితే చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకొని మనమైతే ఫస్ట్ పక్కన పెట్టుకోవాలి. పిల్లలకి ఎంతో ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ లడ్డు ఒకటి పెట్టినా చాలు, రోజుకు ఒక లడ్డు ఇచ్చినా చాలు, చాలా బలం అండ్ ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కాబట్టి సరిగా టిఫిన్ కానీ భోజనం కానీ ఇలా చేయరు. సో మనం రోజుకు ఒక లడ్డు ఇచ్చినా వాళ్ళకి ఎనర్జీ ఉండిద్ది. ఇంకా స్వచ్ఛమైన నెయ్యిని అయితే మనం తీసుకోవాలి. స్వచ్ఛమైన నెయ్యిని తీసుకుంటే లడ్డు కూడా చాలా టేస్ట్గా ఉండిద్ది. నెయ్యి వచ్చేసి 2 స్పూన్లు యాడ్ చేసేసుకొని పెనం మీద ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా పప్పు ఇలా 1 by 1 అయితే మనం రోస్ట్ చేసుకోవాలి. స్విమ్లో పెట్టుకోకుండా మామూలుగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే రోస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. 1 by 1 add చేసుకుంటూ రోస్ట్ చేసుకుంటూ ఉంటే స్మెల్ అయితే అదిరిపోయిద్దండి, గీ వేసాం కాబట్టి. ఇంక ఇలా కిస్మిస్, నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మేలు, బలం కూడా. సో షుగర్ ఏం లేకుండానే మనం డ్రై ఫ్రూట్స్ లడ్డును అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. షుగర్ యాడ్ చేయకుండా లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి. సో వీటిని అయితే ముందుగా అయితే బాగా మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. రోస్ట్ చేసేటప్పుడే వాటి స్మెల్ అయితే అదిరిపోతుంది, స్మెల్ కూడా సూపర్ ఉండిద్ది. అలాగనే డ్రై ఫ్రూట్స్ లడ్డు కూడా టేస్ట్ అయితే అదిరిపోయిద్ది. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని అయితే మనం ఒక బౌల్ అయితే తీసుకొని ఆ బౌల్లో అయితే వీటిని యాడ్ చేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని అదే పెనం స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 టేబుల్ స్పూన్ గీ వేసుకొని మనం ముందుగా సీడ్ తీసుకున్న ఖర్జూరం ఉంటుంది కదా, డేట్స్, అవైతే 1 కప్ యాడ్ చేసుకొని దాంట్లో ఉన్న చెమ్మ, నీటి చెమ్మ అనేది పోయేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. తర్వాత అయితే నెక్స్ట్ అది తీసేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. డేట్స్ని మిక్సీ పట్టుకుంటే కొంచెం గుజ్జులాగా బాగా టేస్ట్ ఉండిద్ది. మిక్సీ పట్టుకున్న వెంటనే మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి స్టవ్ మీద ఒక 2 టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేసి ఇలా మెత్తగా అయ్యేంత వరకు అయితే మనం దాన్ని కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్న తర్వాత అయితే ఇలా దగ్గరకు వచ్చేసిద్ది. ఇలా దగ్గరకు వస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలా దగ్గరకు వచ్చిన దాన్ని మనం తీసుకొని ఒక నెయ్యి కూడా 2 టేబుల్ స్పూన్ 1 స్పూన్ అయితే మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉండాలి. ఇలా తీసుకున్న దాన్ని దీన్ని కూడా తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటుంది కదా, దాంట్లో ఈ డ్రై ఫ్రూట్స్ అనేది కూడా మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే ఇలా పలుకులు పలుకులు ఉంటే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో తినరు. వీటిని కూడా చిన్న పీసులుగా ఒక మిక్సీ జార్లో వేసుకొని ఒక చిన్న ఒక రౌండ్ అంటే సరిపోయింది, ఇలా మెత్తగా వచ్చేసిద్ది. సో ఇంక ఇలా చేసిన దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఖర్జూరంని కూడా యాడ్ చేసి నెయ్యి అయితే తీసుకొని నెయ్యిని కూడా మనం యాడ్ చేసేసామనుకో, మనం లడ్డూలు చేయడానికి ఇది కాలుతూ ఉనిద్ది, వేడి వేడిగా ఉనిద్ది కాబట్టి మనం సో నెయ్యి యాడ్ చేసుకుంటూ మనం ఉండలైతే రౌండ్ షేప్లో చేసుకోవచ్చు. చేసామంటే లడ్డూలు చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలకి ఎంతో బలం కూడా. ఇప్పుడున్న పిల్లలకైతే డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళు కూడా ఇలా లడ్డూ చేసి పెడితే తింటారు. Okay, thank you for watching. Bye.